కవ్వానికి.
కవ్వానికి కాకుండా చల్లగుంజ కాడ.
హాయ్ అందరికీ, మేము సల్ సల్ల వేసుకునేందుకు సల్ల గుంజకాడ ముగ్గేసుకుంటున్నాం.
మా ఆచారం ప్రకారం చల్లగుంజ కాడ ముగ్గులు వేసుకుంటాం మేము అను.
ఆచారం ప్రకారం సల్ల గుంజకాడ ముగ్గేసుకొని సల్ల వేసుకుంటాం. సట్టి వారాలు కాబట్టి.
ఎర్రగా కలిపే ఉంది పిసోళ్ళు. ఎర్రగా కలిపితే మస్తు పడుతుంది. కవ్వం ఇట్లా పెట్టుకోవాలి మంచిగా.
కింద మీద తల.
గట్టిగా
చల్ల కవ్వం ఇట్లా మంచిగా పెట్టుకుంటే తిరుగుతుంది ఇట్లా.
సల్ల పోతున్నా.
పోయి
చూపెట్టు.
లో ఇట్లా
కొంగు గిట్ల అంటాను.
పాలు కాగబెట్టుకుంటాం. పాలు బాగుంటాయి కదా, పాల మీగడ అంతా తీసుకొని ఒక వేసుకొని తోడేసుకోవాలి. దీన్ని తోడేసుకొని రెండు రోజులు కొనాడు బాగా వెళ్తే ఒక రోజు చేసుకోవచ్చు, లేకుంటే కొంచెం వెళ్తే రెండు రోజులు కొనాడు చేసుకొని చల్ల చేసుకుంటే మంచిగా మీగడ వెళ్ళాక ఎన్ని వెళ్తుంది, ఎన్ని వెళ్ళాక దానికి కాగబెట్టుకొని నెయ్యి అవుతుంది.
సల్ల వేసుకుంటున్నాం.
చూడు చల్ల చేస్తాను ఇప్పుడు ఎట్లా వెళ్తుందో ఎన్న. వేసుకుంటే వీరికి మంచిగా అది దంగినాక బాగా కూడా దంగినా కూడా కరిగిపోతుంది అంటారు. చేసే తీరే చేయాలి దీన్ని. సంవత్సరం సట్టివార్లు పట్టుకుంటాం. అయితే సట్టివార్లు సంవత్సరానికి ఒకసారి సట్టివార్లు పట్టుకుంటాము. సట్టివార్లు పట్టుకుంటే ఇట్లా చేసుకొని ఎన్న తీసుకొని నెయ్యి తీసుకొని అయితే ఉపార్ల మీద వేసుకుంటాం. ఉపార్ల మీద వేసుకున్నాకనే మేము పోసుకొని తింటాం ప్రతి సంవత్సరం.
సట్టి వారాలు ఎన్ని రోజులు ఉంటారు?
మాకు పది రోజులు కానీ కొంతమందికి పదిహేను రోజులు ఉంటుంది, మాకు పది రోజులు. మళ్ళీ మా పాశం మీద వేసుకొని తింటాం.
అదే పాశం మీదకా బోనానికా సల్ల ఇట్లా చేసుడా?
చల్ల చేసి ఎన్న తీసుకొని ఇట్లా రోజు ఇంత రోజు చేసుకొని లాస్ట్ రోజు అంతా కరగబెట్టుకొని మంచిగా లాస్ట్ రోజు కరగబెట్టుకొని మంచిగా ఉపార్ల మీద చేసుకొని
నా నాటికాలపోలు ఇట్లనే చేత్తురా?
మా అత్త అయితే ఎప్పటికి ఇట్లా చేస్తుంది. మా అత్త తీరు మేము చేస్తాం.
ఇప్పుడు గ్రైండర్లు అట్లా ఇట్లా పడతారు కదా.
మేము గ్రైండర్లు ఎప్పుడు పట్టాము, మాకు ఉన్నది కాబట్టి మా అత్తది ఉన్నది కవ్వం.
ఎంత టైం పడుతుంది ఇది?
టైం పావు గంట పడుతుంది. ఒక్కొక్కసారి చెప్పని తాగుతుంది కానీ ఒక్కొక్కసారి తంగది తొందరగా. దీనికి ఒక ఐడియా కూడా ఉండాలి, చేసే ఐడియా. కరిగిపోయినా వేస్టే.
అంతేనా?
ఇది చేసే పద్ధతి ప్రకారం చేస్తేనే ఇది అన్న.
మాకైతే అది అసలు చేయని రాదు ఇక మీలాంటి.
ఈ ఇప్పటి కాలపొలకి ఏమెరక, ఇది నాటి కాలపొలకి ఎరక మా అత్త చేయంగా చూసిన కాబట్టి నాకు కూడా తెలుసు కొంచెం.
ఉమ్.
మేము కూడా ప్రతి సంవత్సరం చేస్తాం కాబట్టి ఇది చేసుకోవాలని చెప్పింది మా అత్త. మా అత్త చెప్పిన ప్రకారం మేము నడుస్తాను.
మాకు కూడా నేర్పుల్లి, మేము కూడా నేర్చుకుంటాం.
ఇక మీరు కూడా చూడరు, చూసి నేర్చుకోండి. లేవున్నది ఇగో ఇంతే.
అది ఎట్లా అవుతుంది అనేది కూడా మాకు తెలియదు కదా.
అగో చూస్తారు కదా, చూసి నేర్చుకోవాలి ఎవరైనా కానీ. పని పని నేర్చుకోవాలి, చూస్తే ఏమున్నది.
అయిందా మరి ఇప్పుడు?
అయిందా? అయితే మీదికి ఇట్లా కొంచెం బుడగలాగా వస్తుంది, ఇట్లా ముద్దలాగా. ఇట్లా లోపంగానే గడ్డకత్తది ఇక అట్లా.
ఉమ్, ఇప్పుడు పైన అట్లా ముద్దలు ముద్దలు కనబడుతుంది కదా.
ముద్దలు ముద్దలు అయ్యి మొత్తం ఇట్లా ఇట్లా ఊపినాం అనుకో, ఇక మొత్తం ముద్దకత్తది.
ఉమ్.
ముద్దకు వచ్చినాక దాన్ని వేడి చేసుకుంటే నెయ్యి అవుతుంది ఇక.
ఆ.
మంచిగా నెయ్యిని కూడా మంచిగా బుడగలు ఎత్తేటట్టు ఫస్ట్ చిన్న బుడగలు వస్తుంది ఆ నెయ్యి కూడా కాగబెట్టాక మళ్ళీ పెద్ద బుడగలు వచ్చినాక బంద్ చేయాలి.
ఉమ్.
బాగా వేడి చేసినా కూడా కమర్ కమర్ వస్తుంది నెయ్యి.
ఉమ్.
పెద్ద వీడియో కాకపోతే ఇట్లా చేసుకోవాలి.
ఉమ్. అయిపోయిందా?
అయింది ఇప్పుడు. ఇక ఇక ముద్దకు వస్తుంది చూడు ఇప్పుడు. ఓ మా అత్త అయితే రోజు చేస్తుంది అప్పుడు నాటి కాలంలో. ఇప్పుడు నా ఇప్పుడు ఇక పాలు అమ్ముతున్నాం కాబట్టి ఎక్కువ వెళ్తలేదు కానీ ఈ శనివారంలో తీస్తాం కానీ ఎప్పుడు తీసు మా అత్త ఇంత ఇంత తీసు.
ఉమ్. ఇప్పుడు ఎవరు తీత్తాళ్ళు ఇట్లా?
కానీ నెయ్యికి రేటు తక్కువ ఉంది ఏమన్నా. నెయ్యి తింటే కూడా మంచిది పిల్లలకు. పిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు, ఎవరైనా తినచ్చు నెయ్యి.
అట్లా ఊపితే ముద్ద అవుతుందా?
ఇట్లా ఊపితే ముద్ద అవుతుంది.
భలే వస్తుంది చూడండి. ముద్దకు వస్తుంది అట్లా ఊపుతా అంటే. వెన్న తీసి చూపెట్టు.
వెన్న అంటే ఇగో ఇలాగ ఉంటుంది.
ఉమ్.
ఇగో ఇది వెన్న అంటారు.
శ్రీకృష్ణుని వెన్న ముద్దలాగా ఉన్నది ముద్ద.
ఇగో ఇట్లా ఇది చల్ల అన్నది ఇంట్లో ఉంటే కూడా వాసన వస్తుంది. ఉంచుకోవద్దు, మంచిగా గట్టిగా పిండుకొని
ఉమ్.
వేసుకొని వేడి చేసుకోవాలన్నట్టు అట్లా. ఇది రెండు రోజులది.
ఇది ఎన్ని రోజుల ముద్ద? రెండు రోజుల్దా?
సల్ల కవ్వంతో ఎన్న ఎంత మంచిగా తీసిందో చూడండి.
ఇట్లా తీసుకోవాలి, మంచిగా ఉంటుంది. అది ఉంటే వాసన వస్తుంది అన్నట్టు.
వాటర్ ఉంటేనా
మనం ఇది వేడి అవుతుంది ఇప్పుడు ఇక చూడండి. మళ్ళీ కొంచెం అయినాక
చూడండి, మొత్తానికైతే నెయ్యి అయిపోయింది. ఓ మీద పోసావు.
ఏ అవి అట్లా ఎర్రగా గోకు అన్నది, అది లోపల గోకు అంటారు అది. అది ఇట్లా అంతా ఇప్పుడు చల్లగా అయినాక ఇట్లా అంపుకుంటే, వేరే దాంట్లో అమ్ముకుంటే ఆ గోకు అంతా ఇది తీసేయాలి, మంచిగా ఉంటుంది ఇట్లా.
నల్ నల్లటిదా సూపర్ స్మెల్ వస్తుంది, ఎంత మంచి వాసన వస్తుంది. మీరు ఎప్పుడన్నా ఇలా చేసినప్పుడు స్మెల్ వాసన చూడండి ఎంత బాగుందో, భలే వాసన వస్తుంది. పప్పులో కానీ చిక్కుడుకాయ కూరలో కానీ వేసుకొని తింటే మస్తు టేస్ట్ వస్తుంది.